ఓకేనా? హాయ్ నువ్వు ఈరోజు మా ఊరికి వచ్చినాంనా కోసువారిపల్లి నా సమయ బ్రహ్మోత్సవాలన వారం నుంచి ఆ పక్కన ఈరోజు కళ్యాణోత్సవం అంట. అందుకని చిన్నగా చూసుకొని వీడియో తీసుకుని పోదాం రా, మా ఇన్నోళ్ళు మా ఎక్కువలు చూస్తారని చెప్పేసి చిన్నగా ఇక్కడికైతే వస్తుందా. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్, నువ్వు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేది మాత్రం మర్చిపోతుందా. ఇంక వీడియో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నువ్వు
అటు నుంచి అయితే ఊర్లోకి అయితే ఎంటర్ అవుతా ఉన్నా. రిచ్గా మొత్తం లైటింగ్ వేసింటున్నావు, ఫుల్ లైటింగ్. ఎట్లరా ఊరంతా తిరిగి చూపిద్దాం మా ఇన్నోళ్ళకి, మా ఊరంతా చూడండి అని చెప్పేసి ఊరంతా తిప్పినాను నా సమయం. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడన్నా మా ఊరిని రిచ్గా. చూడండి భలే ట్రాఫిక్ ఉండు, భలే జనం వచ్చిండ్రే, తీపి బండ్లు గీపి బండ్లు అంతా వచ్చిండ్రే. లడ్డూలు గిడ్డూలు తీసుకుందాం అనుకుంటే చూడన్నా భలే లైటింగ్ చేసినాను స్వామిని అమ్మవారిని అంతా. అదే నా గుడి, మా ఊర్లో పురాతన గుడినా. ఆడంతా మేము భలే ఆడుకుంటాంటిమి. అంగిళ్ళు గింగిళ్ళు జోరుగా వచ్చినాను. చూడండి మా ఊరిని అంతా మీరే రిచ్గా. ఏమి అంగిళ్ళునా ఏం అంగిళ్ళునా ఫుల్ అంగిళ్ళు వచ్చినాయి నువ్వు. అబ్బా ఇదే నా బస్ స్టాండ్, మా ఊరి బస్ స్టాండ్ రిచ్గా అంతా ఊరంతా మెరిసిపోతున్నా తల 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 అని. నేను ఎప్పుడు చూడలేదు నా సమయం ఇంత డెకరేషన్. ముందు గుడి దగ్గర అంతా చేస్తా అంటారునా, ఈసారి ఊరినంతా చేసినారు నువ్వు రిచ్గా. చూడన్నా జనాలు ఫుల్గా గుడి దగ్గరికి అయితే పోతుంటే మళ్ళీ ఆ పక్క సందులోనా మా ఊరంతా మెరిసిపోతాను నువ్వు ఏమన్నా కానీ. చూసేంత లైటింగేనా చూడండి, వెలుతురు వెలుతురు ఉన్నట్లుంది, పొగులు పొగులేనే ఉన్నట్లుంది నా స్వామి. చూడండి నా ఎంట్రన్స్ బోర్డు కూడా వేసినాను రిచ్గా. చూడండి మా మామూలు మా ఫ్రెండ్స్ అంతా నిలబడుకొని రిచ్గా చూస్తూ ఉంటారు. వాటి నుంచి మళ్ళీ రిటర్న్ మళ్ళీ బస్ స్టాండ్లోకి వస్తున్నా. వీధులంతా చూడల్లా, నేను కూడా చాలా రోజులు అయినా చూసి, అందుకని నేను ఒకరినే చూస్తే ఎట్లా, మా ఇన్నోళ్ళు మా ఎక్కువలంతా ఊరు ఖచ్చితంగా చూడాల్సిందే అని చెప్పి ఒక గాఢమైన ఉద్దేశంతో ఊరినంతా తీసినన్నా. బేజారు పడకుండా రిచ్గా చూడండి. వీడియో కూడా నచ్చితే చిన్నగా ఒక లైక్ కూడా వేసుకోండి. మళ్ళీ ఇట్లా తిరిగి బస్ స్టాండ్లోకి అయితే వచ్చేస్తే అట్లా పడి ఇట్లా పడి అంతా వాటి నుంచి ఏం చేపలు తీస్తాలేరు ఊరు అనుకుంటా అంటే ఈ పక్కన ఇంకో వీధి నాను మెయిన్ మంద అంటా ఉంటాం మేము.
ఈ రోడ్డు ఇంటికి పోతే గుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు రిచ్గా, మామూలుగా కూడా కాదు. ఇంకా ఫుల్ డెకరేషన్ డెకరేషన్ అట్లా తిరిగి ఇట్లా తిరిగి కింద పడి మింద పడి చిన్న గుడి దగ్గరికి అయితే వచ్చేస్తున్నా. ఇందాక పదాం నువ్వు చూద్దాము మా గుడిని. చూడండి మొత్తం ఇచ్చేస్తా అంటారు నా ముందర. రథము ముందు రథం పోతా అంటే ఇప్పుడు మోస్తున్నారు నా దేవుణ్ణి. చిన్నగా ఏదో ఇచ్చేసి తిరుమల వాళ్ళు తీసుకున్నాను టీటీడీ వాళ్ళు. అంటే గోపురం గీపురం పాత గుడినా. మీరు ఎప్పుడన్నా పోయినప్పుడు మా ఊరు గుళ్ళో మా దేవుణ్ణి చూడండి నా బియ్య. అంతా కేరళ వాళ్ళు కూడా వచ్చినారు నామే డంబటక్క డంబటక్క అని. చూడండి మీరేనండి. వీళ్ళంతా భలే కొడతారు నా కేరళ వాళ్ళు. ఏం చెప్పలేదు చూసేది. లోపల గుళ్ళోకి ఎంట్రన్స్ అయిపోయేసి ముందు కూర్చుంటే కళ్యాణోత్సవం చూడొచ్చని. చూడండి మీరు కూడా కళ్యాణోత్సవాన్ని.
విశ్వక్సేనాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నదివ్యసింహాసనం సమర్పయామి, అష్టారవిందయోః అర్ఘ్యం సమర్పయామి, పాదారవిందయోః పాద్యం సమర్పయామి.
పురుషస్య మహిమా
త్రిపాదస్యామృతం దివి పురుషః
పాదోస్యేహ భవాత్ పునః రామదో రాజనారసనే అభి విరాటజాయత విరాజాధిపూరుషః.
తతో విశ్వం అభివస్త్రాసురసాన్
వెంకటరమణ గోవింద.
ఆపదంకుమార అనాథ.